వీడు వాడు ఎస్ఐ గాడు, వాళ్ళ సంగతి తెలియదా?
నేను ఎందుకంటే బండి
టౌన్ లీడర్ లోపల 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 తీయండి.
అవసరం లేదు. అసలు ఆయన ఆయన ఉన్నాడు చూడు, ఇక్కడ పో, కిరణ్ గటు పో, అటు పో, లోపలికి మొత్తం ఆయన డైరెక్ట్ పోవాలి ఇప్పుడు ఇమీడియట్.
హలో
ఇంకొకటి ఇష్యూ చెప్తున్నా అయ్యా, ఇష్యూ చెప్తున్నా.
తీసుకో భాయ్, తీసుకో. తీసుకో.
మన పిల్లల మీద
అదే 11 గంటల తర్వాత
ఇది పంపి.
ఇది పంపి.
ఏడుంది 17 కోట్ల లెక్క ఏడుంది?
మీకు కొద్దిగా బుద్ధి ఉందా? ఆడవాళ్ళు వండుకొని ఉంటారు. మైనారిటీ ఫ్యామిలీలో బయటికి రావడానికి కూడా వాళ్ళకు బుర్కాలో ఉండే ఆడవాళ్ళకు కొద్దిగా ఇజ్జత్ ఇవ్వండి, కొద్దిగానే ఇజ్జత్ ఇవ్వండి. మాకు సిగ్గులేదా మీకు? రాత్రిలో వస్తారు ఆ పోలీసులు. మీకు రేట్ చేయాలంటే పొద్దున్న చేయండి. సిగ్గులేదు మీకు?
సిగ్గులేని మనం పోలీసులు మీకు ఎవరయ్యా మీకు?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఎవరు మీకు చెప్పింది? ఎవరు ఆర్డర్ ఇచ్చింది మీకు? ఎవరు ఆర్డర్ ఇచ్చింది మీకు?
నిన్ను గుర్తు పెట్టుకోవాలి, అందుకే తీస్తున్నాం. నిన్ను గుర్తు పెట్టుకోవాలి, అందుకే తీస్తున్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.